హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం అండి. టైం వచ్చేసి రెండు గంటల నలభై ఆరు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని అనంతపురం కియా మోటార్స్కి అయితే పంపిస్తున్నాను. అనంతపురం వాసులు ఈ కార్ని అయితే కొనుక్కోవటం జరిగింది. హరీష్ యాదవ్ గారండి. సార్ పేరు వచ్చేసి హరీష్ యాదవ్ గారండి. Maruti Suzuki Ciaz V D I variant అండి. రెండు వేల పదహారు కార్ అండి. తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. First owner car, two keys అవైలబుల్గా ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car, third party insurance ఉంది. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో అలాగే గ్రూప్స్లో పెడతాం జరిగింది. మూడు లక్షల ఎనభై వేల రూపాయలు, మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు పెట్టాను. మూడు లక్షల అరవై వేల రూపాయలకి హరీష్ యాదవ్ అనంతపురం వాసులకైతే అమ్మటం జరిగింది. ఈ రోజు ఈ కారు అంటే యాక్సరీస్ వేపిస్తున్నాను. ఫుల్ మ్యాటింగ్, ఇంజన్ ఆయిల్ బాగాలేకపోతే ఇంజన్ ఆయిల్ మార్పించాను. ఫుల్ మ్యాటింగ్ అలాగే వెనకాల బంపర్ వేపిస్తున్నానండి. ఇది వేసినామంటే కారు అయితే బయలుదేరిద్ది. మనోడు డ్రైవర్ అనమాట. నామకే ఆప్కా నరేందర్. ఇతరు మన వీడియోస్ పాత వీడియోస్లో గత వీడియోస్లో కూడా ఉన్నాడు. మనోడు తీసుకెళ్ళి ఇక్కడ నుంచి గురుగాం ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది. నలభై కిలోమీటర్లు తీసుకెళ్ళి ఆడ కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఇరవై ఏడో తారీఖు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు అనంతపురంలో అయితే ఉంటుందండి. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు బయలుదేరితే ఎప్పుడు కూడా నేను వీడియో తీసినామంటే కారు బయలుదేరిద్ది. కాకపోతే ఏంటంటే ఈరోజు మ్యాటింగ్ ఇది జరుగుతుంది. ఫుల్ మ్యాటింగ్ వేస్తున్నారు మొత్తం చూడొచ్చు. ఫుల్ మ్యాటింగ్ వేపిస్తున్నాను. ఆల్రెడీ కారుకి కారు ఓనర్ గారు స్క్రీన్ వేయించుకున్నారండి. అంటే ఈ కారు ఓనర్ గారు, ఢిల్లీలో ఓనర్ గారు, కారు కొన్న హరీష్ యాదవ్ గారు కాదు. హరీష్ యాదవ్ గారు ఇంజన్ ఆయిల్ చేంజింగ్ చేయించుకోవడం జరిగింది. అలాగే మ్యాటింగ్, అలాగే స్టీల్ బంపర్ వేపియమంటే ఇక్కడే దగ్గరుండి అన్నీ కూడా వేపించి పంపిస్తున్నానండి. చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ అయితే లేవు. ఇక మైనర్గా చిన్న చిన్న ఒకటి రెండు అయితే ఉంటాయండి, కనపడి కనపడనట్టుగా. మరీ హెవీ స్క్రాచెస్ ఉన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే పెట్టనండి. మొత్తం డోర్ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదహారు మారుతి సుజుకి సియాజు, తొంభై ఐదు వేలు తిరిగినటువంటి కారు. ఈ కారుని నేను పకడో ఎక్బార్ ఈ కారుని నేను మూడు లక్షల అరవై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. చాలా మంచి బడ్జెట్లో అయితే ఇవ్వటం జరిగిందండి. మైలేజ్ విషయంలో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో పక్కా మైలేజ్ అయితే వస్తుంది. కిరాయిలకు కూడా బాగుంటాయి. ఇప్పుడు డిజైర్లు కావాలని చాలామంది తిరుగుతారు, డిజైర్లు అయితే దొరకట్లేదు. ఒకవేళ ఈ కారు కిరాయి తిప్పుకోవాలన్నా కూడా డిజైర్ డిజైర్ ప్లేస్లో ఇది తిప్పి తిప్పుకోండి. మెయింటెనెన్స్ విషయంలో కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. కారు చాలా బాగుంటుంది. మైలేజ్ విషయం కూడా నెంబర్ వన్ మైలేజ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే సెడాన్ కారు కాబట్టి డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఒక్క మైనస్ ఏంటంటే కొద్దిగా గ్రౌండ్ క్లియరెన్స్ అనేది తక్కువ ఉంటుంది. డిజైర్కి కానీ మన ఈ కారుకి కానీ కొద్దిగా ఇంచులలోనే తేడా ఉంటుంది, పెద్ద ఫరక్ అయితే ఉండదు. ఏంటంటే కారు బాగా బారు ఉండటం వల్ల మీకు హైట్ తక్కువ అనిపిస్తుంది, కానీ మరీ అంత తక్కువ హైట్ అయితే ఏముండదండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక దాదాపుగా ఎనిమిది పది కార్లు దాకా అమ్మాను. ప్రతి ఒక్కటి కూడా వీడియోలు తీసి పంపు పంప వీడియోలు తీసి యూట్యూబ్ ఛానల్లో పెడతాం అయితే జరిగిందండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.